ఇప్పుడు రైతు బంధు పడ్డదా?
లేదండి, ప్రతిసారి జనవరి ముందు డిసెంబర్ ఇయర్ కంప్లీట్గా అయ్యే ముందు ఒక 3 డేస్ ముందు మహానుభావుడు kcr గారు వేసేది. ఈ మహానుభావుడు వచ్చినప్పటి నుంచి, ఈ మహానుభావుడు అంటే రేవంత్ రెడ్డి గారు మన ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి, ప్రజల్ని మభ్యపెట్టి ఒక అపోహానికి గురి చేసి ఒక ఏంటంటారు అది మన మాయ మాటలకు లొంగ తీసుకొని ప్రజల నుంచి ఓట్లు వేయించుకొని దొంగ మినిస్టర్గా, దొంగ చీఫ్ మినిస్టర్గా పీఠం మీద ఎక్కిండండి. ఆయన ఎక్కినప్పటి నుంచి గత 9 సంవత్సరాల కాలంలో ఈ 2 సంవత్సరాల ముందు ఈ కాలువలన్నీ మీరు చూడండి, ఈ కాలువలన్నీ మేము వానాకాలం చేసేదా యాసంగి చేసేదా అనేది అర్థం కాకుండా యాసంగి పంటలు పండించుకున్నామండి. ఇప్పుడు అన్నీ నెర్రబారిన నెలలు. ఒక్క రైతు కూడా ఓ 2 మళ్ళు దున్నితే ఒక మడి కాదు కదా, కనీసం దాంట్లో చుక్క నీరు లేకుండా అయిపోతుంది. నది జనాలు ఇంకిపోతున్నాయి. రైతులందరూ ఏడ్చి దొంగని మనం ఒక గద్దెనెక్కించి మన చెంపకు మనమే కొట్టుకున్నాం, మన చెప్పుతో మనమే కొట్టుకున్నామని ఒక బాధకు దిగ్భ్రాంతికి లోనై చాలా.
కాదన్నా, kcr ఉన్నప్పుడు రైతు బంధు 2 సార్లు ఇచ్చిండుగా, ఇప్పుడు నేను 3 సార్లు ఇస్తా అని చెప్తానుగా.
ఇప్పుడు ఈయన ఇచ్చిన వాగ్వాదం ఏంటంటే, kcr 5,000 ఇచ్చిండు ఎకరానికి, నేను 7,500 ఇస్తా, ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తా ఎకరానికి అని చెప్పి మాటలతోనే మభ్యపెట్టింది తప్ప ఏ ఒక్క రైతుకు ఇప్పుడు 25 నెలల వ్యవధిలో ఒక్కసారి ఆయన ఎలక్షన్ ముందు kcr రిలీజ్ చేసినటువంటి దాన్ని ఈసీకు ఎలక్షన్ కమిషన్ లేఖ రాసి అతనే బంద్ చేయించిండు రేవంత్ రెడ్డి గారు, అదే రిలీజ్ చేసిండు. ఇప్పుడు
ఒకటేసారి
ఒకటేసారి అనేది అది కూడా 7,500 కాదు 6,000. అంటే ప్రజల్ని
ఇప్పుడు కాదు, రేవంత్ రెడ్డి గెలిచిన ఒకటేసారి పడ్డదా?
ఒక్కటేసారి పడ్డదండి.
ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలున్నర అవుతుంది కావచ్చు.
25 నెలల వ్యవధిలో 4 సార్లు పడ 4 దఫాలుగా ఇప్పుడు వేస్తే 4 దఫాలు, ఒక దఫా అది కేసీఆర్దే, ఈయన వేసింది ఒకటే పడ్డది.
అవును అవును.
ఏ 2 సార్లు పడ్డదిరా సోది.
ప్రజల్ని దిగ్భ్రాంతికి లోను చేసి మాయమాటలు
ఏ అట్లా చెప్పొద్దు, 2 సార్లు పడ్డది సార్ ఇది.
చెప్పి చెప్పేది వినండి, చెప్పేది వినండి అయ్యా, చెప్పేది వినండి.
ఏ సోది
మీరు ఉత్తమ రైతులు, అర్థం చేసుకోవాలి. నేను రైతునే. మొత్తానికి మొత్తం ప్రజలను మొత్తం ఒక ఏంటంటే సెంటిమెంటల్కి గురి చేసి, సెంటిమెంటల్ని ఫూల్స్ చేసి గద్దెనెక్కి ప్రజాపీఠాన్ని పాలిస్తుండే తప్ప 2028 the power they will show in 2020 Pakka in youth ద్వారానే kcr మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతుండు. ఇదే మా దయాకర్రావు మళ్ళీ మినిస్టర్ కాబోతుండు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో urea దొరుకుతుందా?
సోది మనం పని చేసేది చెప్పాలి కానీ
urea కాదండి, urea కాదు, ఒక్కొక్క రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కాన్స్టిట్యున్సీ వరకు కొడకండ్ల, రాయపర్తి, తొర్రూరు, దేవరుప్పుల ఐదు కాన్స్టిట్యున్సీలు మాయి పాలకుర్తి 5 కాన్స్టిట్యున్సీలు 5 మండలాలు. మండలాలకు ఏ మండలం చొప్పున మీ దగ్గర ఉంటాయి కదండి, అన్నీ చూసుకోండి, ప్రతి ఒక్క వీడియో చూసుకోండి మీరు. రైతులు పడిగాపులు చెప్పులు లైన్లో పెట్టాల్సిన పరిస్థితి ఏంటండి? సరే అవన్నీ పోనీయండి, దొరికిందో దొరకలేదో తీసుకున్నామో, కొంచెం 10 ఎకరాలు ఒక ఎకరానికి 7-8 క్వింటాల వచ్చే పత్తి 4 క్వింటాలు కూడా దిగుబడి రాలేదు.
ఊరి ఎవరు
అయినా పర్వాలేదు, సరే కొత్తగా వచ్చిండు కదా చేస్తాడులే అని అతని వెంటే అతని వెంటే నడిచినాం. ఇప్పుడు ఆయనది మొత్తం దొంగ పాలన, దొంగ వ్యవహారం అనేది తెలియంది.
kcr ఉన్నప్పుడు
కొడుకు వాడు రావాలే, ఏ తు బోల్, వాడు రావాలే.
సోది గా మాట నీ.
ఏ ఒక్క రైతు ఎట్లా బాధపడుతుండు చెప్పేది నువ్వు.
అరే అట్లా కాదు.
శాటిలైట్ ద్వారానో క్యాంపెయిన్ ఏదో ఏదో చేసి చూసి రైతు బంధు చేస్తాడు అని వాడు రావాలే, ప్రజల్లో ఉండాలి, రైతు బాధ దగ్గరుండి తెలుసుకోవాలి. ఇప్పుడు urea ఎన్నడైనా మన
ఊరి ఇస్తాడు, మోడీ ఇస్తాడు, ఎవరు ఇస్తాడు రా
kcr ఉన్నప్పుడు ఎట్లా దొరికింది?
ఇప్పుడండి, ఇప్పుడు నాకు 35 ఇయర్స్, నేను బుద్ధి ఎరిగి 7 8 ఇయర్స్ తర్వాత కొంచెం లోక జ్ఞానం మనకు ఉంటుంది, నాకున్నది.
సోది?
దాని తర్వాత అప్పటి నుంచి చూస్తున్నా ఈ urea బుకింగ్ చేసుకోవడం ఏందండి మరి విచిత్రం కాకపోతే.
అదే చెప్తాను కదా ఫోన్లో చెప్తాను కదా యాప్ అట.
యూరియా యాప్, ఫర్టిలైజర్ యాప్ అనేది ఏందండి? ఎప్పుడైనా చూసినామా?
సరే నువ్వు చెప్పురా, నీ సంగతి చెప్పురా, నేను అడుగుతా కానీ.
ఈ ఇటువంటి దుష్ట పాలన జరిపిస్తుండు, ఇటువంటి దుష్ట శక్తి ప్రజల్లో పెంచుతుండు.
నేను అడుగుతా, నీ సంగతి చెప్పు నువ్వు. ఏ నీ సోది ముఖం నీ చెప్పు.
కానీ ప్రజలందరూ చూస్తుర్రు, గమనిస్తుర్రు. తన తల రాతను తలదన్నే రోజు వస్తుంది. తన్ని మళ్ళీ మా మహానుభావుడు kcr ని మళ్ళీ తీసుకొస్తాం.
నీ మహానుభావుడు ఎక్కిద్దామని నడవాలి, నడిచి కాళ్ళన్నీ తిప్పుదామని.
ప్రజలను మేలు చేసే దిశగా kcr నడవాలి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ముందు చూపు చూసుకొని భావి భారత బిడ్డలు ఎటు ఆగమవుతారని చూసి ఆలోచించి భారతదేశానికి రైతు వెన్నెముక, అటువంటి రైతునే పోగొట్టుకుంటాడు. ఇప్పుడు మీరు చూసారు కదండి, 2023లో సీఎం సార్వత్రిక ఎన్నికలలో సిటీ లెవెల్లో ఏ ఒక్క సీటు కూడా రాలేదు రేవంత్ రెడ్డికి. మొన్న ఏదో జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలిచిండు, రౌడీ షీటర్తోని అధికారంతో ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి ఒక్క ktr మీద దౌర్జన్యం చేయడానికి మంత్రులు గల్లీ లెవెల్ రోడ్డు నుంచి ఢిల్లీ లెవెల్ మంత్రుల వరకు దిగిర్రు. ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఈయన ఏం చేస్తుండు? ఇప్పుడు మొత్తం అయితే ప్రాబ్లం వచ్చింది కదా, ఈయన చేసిన వ్యవహారం మొత్తం ప్రజలు చూస్తుర్రు.
అవును.
ప్రజలు తనదన్నే రోజు దగ్గరలో ఉన్నది.
ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుందంటే ఏమంటారు మీరు?
ప్రజాపాలన ఏ విధంగా నడుస్తుందండి? ఈయన వచ్చిండు, 2500 అన్నాడు లేడీస్కి, స్కూటీ అన్నాడు, 5 లక్షల స్టడీ కార్డ్ అన్నాడు. అవ్వకు ఇంట్లో 2000 ఇస్తే తాత తాగి వచ్చి గుంజుకొని పోతాడు, అవ్వకు 4000 తాత కూడా 4000 ఇస్తే గొడవ అనేది లేకుండా చేస్తా అన్నారు. వికలాంగులకు 6000 ఇస్తా అన్నాడు.
అవన్నీ అమలు చేసామని అంటుండు కాబట్టి విక్రమార్క.
ఎక్కడ ఉంచిన మట్టి అక్కడనే ఉండిపోయిందండి, ఏది లేదు, ఏది లేదు. అదంతా అబద్ధపు పాలన, బూటకపు పరిపాలన, ఏది లేదు.
ఇప్పుడు ఏది లేదురా.
మీకు కాపాడతలేదా అండి?
ఇప్పుడు kcr ఉన్నప్పుడు కాళేశ్వరం నీరు వచ్చిందంటే ఏమంటారు మీరు?
ఇప్పుడు కాళేశ్వరంకు ఎన్ని పిల్లర్లు అండి? ఇప్పుడు ఎంఐఎం నాయకులు కట్టిన రోజులల్లా ఇప్పుడు ధవళేశ్వరం కాటన్ బ్రిడ్జి ఉన్నది, కాటన్ ద్వారా కట్టించిన ధవళేశ్వరం బ్రిడ్జి ఉన్నది, ఇప్పటి వరకు చెక్కు చేరిందా?
లేదు.
ఒకటి రెండు కొంచెం కొంచెం మైనర్ పార్ట్లు ఖరాబ్ అయితే రిపేర్ చేసుకోలేదా? ఈయనకు పరిపాలించే సత్తా లేదా? ఈయన చేసుకోవడం ఒక్క పిల్లర్ కుంగిపోతే మహా అంటే 100 కోట్లు అవుతుంది, దానికంటే ఏమవుతుంది?
అదే పట్టుకొని కూలిపోయింది కూలిపోయింది అంటాడు.
ఇప్పుడు కూలిపోయింది అన్నాడు కదా, అన్నిటికీ నీళ్ళు వదిలిండు. ఏ విధంగా వచ్చింది? ఆ కాళేశ్వరం ఉండబట్టి వచ్చిందా?
ఇప్పుడు నీళ్ళు యాంకెళ్ళు వస్తున్నాయి.
దేని ద్వారా వచ్చింది? దేని ద్వారా వచ్చింది?
ఇప్పుడు మన మండలం నుంచే వస్తలేరు సోది.
ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, ప్రజలు ఎడ్డోలు కాదు. ఇప్పుడు ఆ సిటీలలో వచ్చింది, పల్లెటూర్లలో రాలేదు.
ఈ సోది ముఖంలో
పల్లెటూరుతోనే గెలిపోయిండు కదా.
ఈగ
ఈసారి ఇదే పల్లెటూర్లు దెబ్బతీస్తారు చూడండి. ఈ పల్లెటూర్లతోనే kcr మళ్ళీ పీఠం ఎక్కబోతుండు, ఇది పక్కా.
పీట మీద ఎక్కించి.